మనకు గత 6 నెలల నుండి ఈ అగ్రికల్చర్ ఫీల్డ్లలో పొలాల దగ్గర నుండి దొంగతనాలు జరుగుతున్నాయని చెప్పేసి మనకు చుట్టుపక్కల ఉన్న పోలీస్ స్టేషన్లో మరియు మా కేయూసీ పోలీస్ స్టేషన్లో కూడా దొంగతనాలు, మోటార్లు ఎత్తుకపోయారని చెప్పేసి దొంగతనాలు జరుగుతున్నాయని చెప్పేసి దానిపైన ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది. అందులో మా సిసిఎస్ టీము మరియు మా లా అండ్ ఆర్డర్ టీం వాళ్ళు సంయుక్తంగా ఇన్ఫర్మేషన్ తీసి ఒక ఇన్ఫర్మేషన్ పైన కేయూసీ క్రాస్ రోడ్ దగ్గర ఈరోజు ఉదయము ఏది అక్యూజులు ఇన్ఫర్మేషన్ పైన అక్కడ వెహికల్ చెకింగ్ చేస్తుండగా మనకు ముగ్గురు దొరకడం జరిగింది. ఆ ముగ్గురిని మనం తీసుకొచ్చి విచారిస్తే దాదాపు ఒక 6 నెలల నుండి 8 కేసులులో దొంగతనం చేసినారని చెప్పి ఒప్పుకోవడం జరిగింది. ఆ 8 కేసులు ఎక్కడ అంటే కేయూసీ పోలీస్ స్టేషన్లో 2, మరియు నల్లబెల్లిలో ఒక కేసు, తర్వాత దుగ్గొండిలో ఒక కేసు, తర్వాత చెల్పూర్లో ఒక కేసు, ఎల్కతుర్తిలో ఒక కేసు, సంగెం ఒకటి, గన్పూర్ స్టేషన్ గన్పూర్లో ఒకటి, ఇట్లా టోటల్గా 8 కేసులు, 12 మోటార్లు మనకు అగ్రికల్చర్ ఫీల్డ్లు అన్నీ రన్నింగ్ కండిషన్లో ఉన్నవి. అవి మోటార్లు కూడా రికవర్ చేయడం జరిగింది. వీటి ప్రాపర్టీ మొత్తం దాదాపుగా 3 లక్షల రూపాయల ప్రాపర్టీ. మరియు వాళ్ళు మోటార్లు తీసుకుపోయేటప్పుడు యూజ్ చేసిన వెహికల్ని కూడా మనం సీజ్ చేయడం జరిగింది. ఈరోజు వాళ్ళను రికవర్ చేసి వాళ్ళని రిమాండ్ చేయడం జరుగుతుంది. ఈ దొంగతనము పట్టుకున్నట్లో అత్యున్నత నైపుణ్యం చేసిన సిసిఎస్ అభయ్యను వాళ్ళ టీం మరియు మా ఇన్స్పెక్టర్ సంజీవ్ వాళ్ళ టీమును అభినందిస్తున్నాను.